ఈరోజు short story అవివేకం. ఒక అడవిలో ఒక చీమ చాలా వేగంగా పరిగెడుతుంది. అయితే ఈ మధ్యలో ఒక ఎలుక ఈ చీమను చూసి, చీమ చీమ నువ్వు ఎందుకు ఇంత వేగంగా పరిగెడుతున్నావు అని అడిగింది. అయితే అక్కడ ఒక పెద్ద జంతువు ఉంది, అది నా వెంట పడుతుంది, నన్ను తినేస్తాదేమో అని నేను పరిగెడుతున్నాను అని అంది. అయితే నేను కూడా వస్తాను నీ వెంట, నన్ను కూడా తినేస్తాదేమో అనేసి ఎలుక అన్నదంట. సరే పద అనేసి చీమ ఎలుక పరిగెడుతున్నాయి. ఇలా పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే మధ్యలో ఏ కుందేలు ఈ రెండిటికి కనిపించిందంట. ఎందుకు మీరు పరిగెడుతున్నారు ఇంత వేగంగా అంటే ఈ ఎలుక చీమ ఇలాగ సమాధానం ఇచ్చాయంట. అక్కడ ఒక పెద్ద జంతువు ఉంది, అది మమ్మల్ని తినేస్తదేమో అనుకొని మేము పరిగెడుతున్నాము అని చెప్పిందంట కుందేలుకి. కుందేలు అవునా అంటే అవునవును పదా పదా అనేసి ఎలుక అన్నదంట. కుందేలు కూడా నేను కూడా వస్తాను ఆగండి అని చెప్పి కుందేలు కూడా వాటి వెంట పరిగెట్టిందంట. అవి అలా పరిగెడుతూ పరిగెడుతూ ఉండగా మధ్యలో ఒక నక్క కనిపించిందంట. నక్క వీటిని ఇలా అడిగిందంట, మీరు ఎందుకు పరిగెడుతున్నారు అంటే అవి అన్నాయంట, అక్కడ ఒక పెద్ద జంతువు ఉంది, ఆ జంతువు మమ్మల్ని తినేస్తదేమో అని మేము పరిగెడుతున్నాము అని అన్నదంట. అయితే నక్క కూడా సరే సరే అవునా అని అడిగితే ఎలుక కుందేలు అవునవును మేము కూడా అందుకే పరిగెడుతున్నాము అనేసి సమాధానం చెప్పిందంట. అయితే నక్క కూడా అమ్మో నన్ను తినేస్తదేమో ఈ పెద్ద జంతువు, నేను కూడా మీతో వస్తాను అందంట. ఇవి కూడా సరే సరే రారా అన్నాయంట. అప్పుడు నక్క చీమ ఎలుక కుందేలు పరిగెడుతూ ఉన్నాయంట. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఉండగా నక్కకి చాలా ఆయాసం వచ్చేసిందంట. చాలా ఆయాసం వచ్చేస్తే ఇంతకీ ఆ జంతువు ఏంటి, అంత పెద్ద జంతువు ఏంటది అని నక్క వీళ్ళకి అడిగిందంట. అయితే ఎలుక కుందేలు మాకు తెలీదు, చీమ మాతో చెప్పింది, అందుకనే మేము చీమ వెంట పరిగెడుతున్నాము అని అన్నదంట. ఆహా అవునా, సరే చీమ చీమ అసలు ఆ పెద్ద జంతువు ఏంటి అనేసి నక్క అడిగిందంట. అదా గండు చీమ నా వెనక్క పరిగెడుతుంది, నన్ను తినేస్తాదేమో అనేసి నేను పరిగెడుతున్నాను, అది నన్ను చాలా దీర్ఘంగా తినేద్దామని చూస్తుంది, నాకు చాలా భయమేసింది, అందుకే నేను ఇంత ఫాస్ట్గా పరిగెడుతున్నాను, ఇంత వేగంగా పరిగెడుతున్నాను అన్నదంట చీమ. అయితే కుందేలు, ఎలుక, నక్క గండు చీమ మమ్మల్ని ఏం చేస్తుంది అనేసి చాలా సీరియస్గా చూసాయంట చీమ వైపు. నాకేం తెలుసు, నన్నైతే గండు చీమ తినేస్తుంది, మిమ్మల్ని తింటుందో లేదో నాకేం తెలుసు, నేను నాకన్నా పెద్దదైన గండు చీమ గురించి చెప్పాను, మీరు ఏ ఏ జంతువు అని అడగకుండా మీరు అడిగారు, నేను చెప్పాను సమాధానం, మీరే నా వెంట పరిగెట్టి వచ్చారు అని అన్నదంట. అనేసరికి కుందేలు, ఎలుక, నక్క దీర్ఘంగా ఇలా చూస్తున్నాయంట. అవును కదా, నువ్వేం చేస్తావు, మేము ఏ జంతువు పేరు అడగలేదు, జంతువు అనేసరికి నీ వెనక మేము పరిగెట్టి వచ్చేసాము అని అన్నాయంట. అయితే దీనికి నీతి ఏంటంటే, మనం ఇతరులు భయపడ్డారని దేనికోసం భయపడ్డారో తెలుసుకోకుండా మనం భయపెడితే అది అవివేకం.